ఆంధ్రప్రదేశ్ తొలి శాసనసభ సమావేశాలు అయితే ఒక రకంగా ముగిశాయని చెప్పాలి శాసనసభ్యుల ప్రమాణ స్వీకారాలతో. ఆ నేపథ్యంలో శాసనసభకు సంబంధించి సభాపతిగా అయ్యన్న పాత్రుడు ఎంపిక కానీ, ఆ సందర్భంగా గౌరవ సభలో నేను మాట్లాడుతున్నానంటూ చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రసంగం ఒక్కసారిగా ఒక రకంగా గతంలో అదే సభని గౌరవ సభగా ప్రస్తావించారు, మళ్ళీ దాన్ని గౌరవ సభగా మార్చాను అంటూ గతాన్ని గుర్తు చేసి మాట్లాడడం ఒక రకంగా ఇందులో రాజకీయం ఎంతవరకు ఉంది, అలాగే ఒక హుందాతనంగా మేము సభను నడపబోతున్నాము అని ఒక సందేశం కూడా ఇవ్వడం, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఒకసారి ఆయన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట.
చాలా బాధపడిన సందర్భం రోజు. మెంబర్స్ అందరం ఉన్నాం. నన్ను గురించి, నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వమని అడిగాను. మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు. ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఇది గౌరవ సభ కాదు, మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు, మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేడతాను రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను. నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా, మీరు మైక్ ఇవ్వకుండా చేశారు, అయినా నాకు బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కు వస్తాను తప్ప అదర్వైజ్ అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నానని చెప్పి వాకౌట్ చేసి బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను.
మళ్ళీ ఇప్పుడు దీన్ని ప్రస్తావించడం ఒక రకంగా అప్పుడు ఈయనకి జరిగిన అవమానం, ఇంకా తర్వాత దీని తర్వాత మాట్లాడింది ఆయన సతీమణి గురించి, నా సతీమణి గురించి ఇలా మాట్లాడారు, అందుకే నేను శబ్దం చేయాల్సి వచ్చిందని క్లారిటీ ఇవ్వడం. ఇప్పుడు గుర్తు చేయడాన్ని ఒక రాజకీయంగా చూడాలా, లేదంటే అప్పుడు కౌరవ సభను నేను గౌరవ సభగా మార్చాను అని ఒక సందేశం ఏమన్నా ప్రజలకు ఇచ్చారా?
అంటే ఆనాడు రాని అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకున్నారు.
అప్పుడు మైకులు ఇవ్వలేదు.
మైకులు ఇవ్వలేదు. అది వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక, అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక శాసనసభ్యుడితో తీపించారు మైక్ ఇవ్వట్లేదని. ప్రాక్టికల్గా ఆ రోజునే మనం మాట్లాడుకున్నాం, ఇది దుర్మార్గమైన మాటలు, బుద్ధుంటే క్షమాపణ చెప్పించాలి వీళ్ళు, క్షమాపణ చెప్పించకపోగా పైగా ఎవరన్నారు ఏదన్నారు అని మాట్లాడడం అన్నది లాంగ్ టర్మ్లో దెబ్బతింటారు వీళ్ళు.
అవునవును అవును.
ఇట్లాంటి మాటలు మాట్లాడిన తర్వాత కుటుంబాలని, ఇళ్లలో ఉన్న మహిళల్ని తీసుకొస్తే రేపొద్దున వాళ్ళ మహిళల్ని తీసుకొస్తారు. దానివల్ల ఇప్పుడు ఇద్దరి ఇళ్లల్లో ఉన్న మహిళలకి విలువ లేకుండా పోతుంది.
అనవసరంగా వాళ్ళని తీసుకొచ్చి రోడ్డుకి ఎక్కించడం అంతే.
అంతే కదా, లేడీస్ని పరువులు తీయడం అన్నటువంటిది ఆ రోజున ప్రారంభమై ఇప్పుడు ఇద్దరికి ఓ రకంగా చెప్పాలంటే నాయకుల ఇద్దరి రెండు పార్టీలకు సంబంధించిన నాయకుల భార్యలు, మూడు పార్టీల వాళ్ళని కూడా నోటికొచ్చినట్టు వాగే వాక్చాలత్వంతో వాగేటటువంటి వాళ్ళది వ్యవహారం నడుస్తుంది.
రాజకీయాల్లో.
Still now it is not control. ఇంకా ఇంకా పెరుగుతోందే కానీ, ప్రతీకారాల కాన్సెప్ట్తో పెరుగుతోందే కానీ కంట్రోల్ కావట్లేదు. ఆంధ్రప్రదేశ్కి పట్టిన దరిద్రం ఏంటంటే నోటి దూలతో మాట్లాడేటటువంటి వెధవలని సమర్థించుకుంటూ లేదా వాళ్ళని నియంత్రించని పార్టీల మనస్తత్వం అన్నటువంటిది అత్యంత ప్రమాదకరం. దాని కారణంగా ఆయా పార్టీలు, ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ భార్యని మాట్లాడితే ఆ పార్టీ నాయకుడి భార్యని, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పార్టీ నాయకుడి భార్యని మాట్లాడారు. ఫైనల్గా మహిళల వ్యక్తిత్వాన్ని కించపరిచేటటువంటి చర్యలు దుర్మార్గంగా జరుగుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది.
వాస్తవానికి ఇది రాజకీయ సంస్కృతి కాదు ఇలా మాట్లాడడం, కానీ ఎందుకు ఇంతలా వచ్చేసారు అంటే?
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంస్కృతి చచ్చిపోయి చాలా రోజులు అయిపోయింది. 2014 తర్వాతన మనం చూస్తున్నామా ఏదైనా? ఇదివరకు కోడెల శివప్రసాద్ గారు ముందు చక్కగా, అంటే ఎట్లా ఉంటాయంటే ఆరంభం అదుర్స్, ఆంధ్రులు ఆరంభసూరులు అన్నటువంటి పాత్ర కరెక్ట్గా నడుస్తుంది. కోడెల శివప్రసాద్ గారు మంచి బాగా క్లోజ్, చాలా అభిమానంగా ఉంటారు నేనంటే. చక్కటి ఇది చేశారు. ఆయన ఫస్ట్ స్పీచ్ మొదట్లో ప్రతిదానికి ఇటు ప్రతిపక్షం అడుగుతున్నప్పుడు టైం ఇవ్వటం ఇట్లాంటివి నడిచింది, చక్కగా ఇచ్చారు మొదట్లో. ఒక నెల రెండేళ్ళు అంటే ఒక టర్మ్లో ఒక సెషన్, ఆ సెషన్ ఎండింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి మారిపోతుంది.
ఒక సెషన్ అయ్యాక
పార్టీ వాళ్ళు ఒత్తిడి తెస్తారు, ఏం సార్ ఆయన అట్టగా చేస్తున్నాడు, వాళ్ళకి అనుమతులు ఇవ్వడం ఏంటంటారు.
అదే అవును.
అనగానే రూట్ మారిపోయింది. ఇక పార్టీకి లాయల్టీ చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వాళ్ళకి శీల పరీక్ష పెడతారు సొంత పార్టీలో వాళ్ళు. సొంత పార్టీలో అది జాతీయ పార్టీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళు, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆ ప్రాబ్లం లేదు, ఎక్కువ ఇబ్బంది పెడల వాళ్ళు దీంతో పోల్చుకుంటే. ఇక్కడ ఆఫ్టర్ స్టేట్ డివిజన్ ఈ పరిస్థితి రెండు రాష్ట్రాల్లోనూ ఉంది. స్పీకర్లు అనేటటువంటి వాళ్ళకి మొదట ఆరంభంలో చక్కగా వాళ్ళ లక్ష్యం పెద్దదే ఉంటుంది, కానీ రోజులు పోయే కొద్దీ లక్ష్యం చచ్చిపోతుంది, చిన్నదైపోతుంది, విధానం మారిపోతుంది. ఆయన ఆ రోజున jagan మాట్లాడిచ్చేవాళ్ళు కాదు. పద్దాక వీళ్ళు ఎవరో ఒకళ్ళు చెయ్యెత్తడం, పాయింట్ ఆఫ్ ఆర్డర్ అని లేవనెత్తడం, వాళ్ళు ఇక అసలు పాయింట్ ఆయన మాట్లాడేది 10 నిమిషాల స్పీచ్కి టైం ఇస్తే 50 నిమిషాల కౌంటర్ ఉంటుంది అక్కడ. ఇంకా అక్కడ అయిపోయింది. అది విరక్తి కలిగినటువంటి ప్రజలు అంటే దానికే ఓట్లేశారా లేకపోతే పాలనకే ఓట్లేశారంటే రెండోసారి ఇచ్చారు.
అవును. అదే అవును.
ఆయన తమ్మినేని సీతారాం గారు చాలా మంచి మనిషి, నేను వ్యక్తిగతంగా ఎరుగుదును.
హ్మ్. హ్మ్.
ఆయన ఫస్ట్ రోజున ఇచ్చిన ఉపన్యాసం విని చాలా బాగుంది. ఆ రోజున మనం వీడియో కూడా చేశాను, చాలా బాగుంది, ఇలాంటి బాధ్యతాయుతంగా ఉండాలని. తర్వాత ఇవ్వడం కూడా అట్లాగే ఇచ్చారు.
హ్మ్.
ఫస్ట్ చూస్తే మీరు అప్పుడు 2019 సెషన్లో Chandrababu గారు వీళ్ళు అడగటం, అటు చంద్రబాబు గారు మళ్ళీ దానికి ఆన్సర్ చేయడం, మళ్ళీ వైసీపీ వాళ్ళు మాట్లాడడం, ఇట్లా ఇస్తా వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. First session. హ్మ్.
ఒక సెషన్ దాకా నడిచినట్టుంది. తర్వాతన నాలుగో రోజున ఐదో రోజున వచ్చిన పాయింట్ ఏంటంటే జగనే రైజ్ చేశారు. ఏమని, నేను ఒక మాట మాట్లాడా, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంగా మేము కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చాం, ఇచ్చిన తర్వాత వాళ్ళు దానికి ఆన్సర్ ఇచ్చారు, మేము దానికి కౌంటర్ ఇచ్చాం, ఎనఫ్ కదా, మీరు మళ్ళీ వాళ్ళకి టైం ఇస్తున్నారు, ఇది ఎట్లా అని అడిగారు.
హ్మ్.
అంటే jagan కోపం వచ్చిందనమాట.
హుహు. హ్మ్.
యాక్చువల్గా మేము ఒక ఆరోపణ అంటే ఒక గత ప్రభుత్వ పనితీరు మీద మేము కొన్ని విమర్శలు చేసాం.
అవును.
విమర్శలు చేసినప్పుడు వాళ్ళు కాదని కొంత వివరణ ఇచ్చారు, కాదని మేము చెప్పాం, ఇదిగో ఇదని అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్. ఇక మళ్ళీ అయిపోయిందింకా.
ఇంకా మళ్ళీ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ మాకి ఇంకేముంటుంది, ఇది ఎక్కడ ధోరణి అని అడిగారు.
మళ్ళీ వాళ్ళకవసరం లేదు. ఇంకక్కడ పాయింట్ ఆఫ్ ఆర్డర్ పనిచేయదేమో. హ్మ్. హ్మ్.
వెంటనే ఆయనకి కంగారు వచ్చేసింది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి ఈయన మాట్లాడినివ్వడం మానేశారు.
హ్మ్.
తేడా ఏంటంటే jagan ప్రతిపక్షంగా ఎక్కువసేపు ఫేస్ చేయడు, మాట్లాడతాను ట్రై చేస్తాడు, మాట్లాడినివ్వాల.
హ్మ్.
చంద్రబాబు గారిని మాట్లాడినివ్వాల, కానీ ఎలాగోలా టైం స్పేస్ క్రియేట్ చేసుకుని మాట్లాడతాడు ఆయన చంద్రబాబు గారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆయనకి ఆ ప్రతిపక్షపు పాత్ర అన్నటువంటి దగ్గర సమస్య jagan వచ్చేటప్పుడు ఎక్కువగా పోషించలేడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి పాత్రకి ఇష్టపడతాడు, ప్రతిపక్ష పాత్ర ఎక్కువగా పోషించలేడు.
హ్మ్.
ఈయన ప్రతిపక్ష పాత్రలో కూడా పండిపోయాడు సుదీర్ఘకాలం పాటు ఉండటం మూలంగా.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్ష పాత్రలో అవకాశాలను ఎలా ఒడిసిపెట్టుకోవాలన్నటువంటి చూస్తారు.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఒకటి. రెండోది, స్టేట్ డివిజన్కి ముందు జరిగిన తెలంగాణ ఆంధ్ర ఉద్యమాల టైం నుంచి ఒక దరిద్రం ఏమొచ్చిందంటే, మనకు అసెంబ్లీలో సంప్రదాయం ఉండేది ఏంటంటే, జీరో అవర్ అంటే మన ఎమ్మెల్యేలందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అటెన్షన్ సీకింగ్ పాయింట్.
అవును. హ్మ్.
ప్రభుత్వానికి సంబంధించిన ఒక మంత్రి అవన్నీ నోట్ చేసుకుని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పెట్టాలి. అసలైతే మంచి ఉద్దేశం ఏంటంటే అందరు మంత్రులు సభలో ఉండాలి, అయ్యి చెప్పినప్పుడు నోట్ చేసుకుని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లు అయ్యి ఫాలోఅప్ చేయాలనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అది పోయి అక్కడ మాట్లాడతారు, ఎవరో ఒక ఇన్ఛార్జి మంత్రి పెడతారు, ఆ మంత్రి రాసుకుని కన్సర్న్ మేము చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు జరిగిన పాపాన పోల.
హ్మ్.
జీరో అవర్ అది ఉంటుంది. క్వశ్చన్ అవర్ ఒకటి, ప్రశ్నోత్తరాల ద్వారా అడిగి మనకు కావాల్సింది మన నియోజకవర్గం మీద అటెన్షన్ డైవర్ట్ చేసుకోవడం లేదా పని జరిగేలా చూసుకోవడం, ఇది బాధ్యతాయుతమైనటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు కాకుండా వాయిదా తీర్మానం అని ఒక సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
ఈ వాయిదా తీర్మానం ఎందుకు పెడతారంటే, అసలు మొట్టమొదట ఈ ఉద్దేశం పెట్టింది ఏంటంటే వాయిదా తీర్మానం అనేటటువంటిది అంతా మనం పరిపాలనలో పడిపోతుంటాం. అర్జెంటుగా సభ దృష్టికి తీసుకురావాల్సినటువంటి ఒక అంశం అత్యవసరంగా దాని మీద సభలో అప్పటికప్పుడు చర్చించి ఓ పరిష్కారం కనుగొనేటటువంటి అంశాన్ని వాయిదా తీర్మానం ద్వారా తీసుకురావాలి. అది ఒకనాడు ఆ సంప్రదాయం తీసుకొచ్చింది ఏంటంటే, తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, లేదా ఏ బస్సు యాక్సిడెంట్ జరిగిందో, ఏ రైలు యాక్సిడెంట్ జరిగిందో, అట్లాంటి అర్జెంట్ ఇన్ఫర్మేషన్ని సభలో చెప్పి దాని మీద చిన్నపాటి చర్చ చేసి ఓ పరిష్కారం కనుగొనడం. అంటే మనం ప్రజాస్వామ్యం అంటే సామూహికం అంటాం కదా, ఇండివిజువల్ అనం కదా, ఒక పార్టీ ప్రభుత్వం అనకూడదు, అది ప్రభుత్వం ప్రభుత్వంగా ఉండాలి అన్నటువంటి కాన్సెప్ట్ కొద్దీ అది పెట్టారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత అది పోయి విభజన రాజకీయాలు అప్పుడు బిగినయ్యి, తెలంగాణ వాళ్ళని ఆంధ్ర వాళ్ళు మాట్లాడనీయలేదని, ఆంధ్ర వాళ్ళని తెలంగాణ వాళ్ళు మాట్లాడలేదు, ఇది ఒక రచ్చ బిగినాయి. ప్రతిదానికి వాయిదా తీర్మానం.
హ్మ్.
ఇప్పుడు అసలు వాయిదా తీర్మానం అనేటువంటిది ఒక వెరితనం అయిపోయింది.
హ్మ్.
ఈ వాయిదా తీర్మానం కోసం గొడవ జరుగుతుంది, ఈ జీరో అవర్ పోతుంది, క్వశ్చన్ అవర్ పోతుంది, అంటే సభ్యులు కొన్న హక్కులు పోతాయి,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నాశనం అయిపోతున్నాయి.
హ్మ్.
అట్లాంటి దాన్ని ఆయన సెటరేట్ చేస్తున్నాడు అనుకున్నాను నేను.
హ్మ్.
ఏది తమ్మినేని చేస్తున్నాడు అనుకుంటే 4 రోజులు పోయాక ఆయన మారిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఒక విచిత్రమైన కాన్సెప్ట్ ఏంటంటే స్పీకర్ల ఇష్యూలో ముగ్గురు స్పీకర్లు ఇప్పటికి, కోడెల, తమ్మినేని, అయ్యన్న, ముగ్గురు తెలుగుదేశం వాళ్ళే,
హ్మ్. హ్మ్. తమ్మినేని. హ్మ్. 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 అవును.
ముగ్గురు తెలుగుదేశం వాళ్ళే.
హ్మ్.
కానీ ముగ్గురు కూడా డెమోక్రటికల్ కాన్సెప్ట్లో బాగానే మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయనది ఎట్లా ఉంటుందో చూడాలి.
అదే. హ్మ్.
బేసిక్గా మంచిగా ఉండాలని కోరుకుందాం.
హ్మ్. ఒక రకంగా వీళ్ళిద్దరూ ఉత్తరాంధ్ర ఇప్పుడు. ఇంకా కోడెలంటే ఇక్కడ ఆయన కానీ వీళ్ళిద్దరూ ఉత్తరాంధ్ర.
అవును, అట్లాగుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా ఒకటి, బాబు గారిని ఆ రోజున అవమానించినప్పుడు వాస్తవంగా నా దృష్టిలో అయితే పెద్ద మనిషిగా దాని మీద క్షమాపణ చెప్పించి ఉండాలి స్పీకర్గా. నువ్వు చేస్తున్న తప్పు అంబటి రాంబాబు, వెనక నుంచి కామెంట్ చేసింది ఎవరు?
హ్మ్.
ద్వారంపూడి.
హ్మ్. హ్మ్.
మీరు క్షమాపణ చెప్పండి సభలో, లేదా రేపు చెప్పు.
కాకినాడ ఎమ్మెల్యే. హ్మ్.
రెండో రోజుకి ఆ రాత్రికి ఇష్యూ అంతా నడిచింది, చంద్రబాబు గారు కంట తడిపెట్టడం ఇదంతా.
హ్మ్. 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 హ్మ్.
రెండో రోజు అన్న సభలో క్షమాపణ చెప్పించాలి కదా, ఏమన్నా జరిగిందా?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
కుసంస్కారం అనే పాయింట్ అక్కడ ఫిక్స్ అయిపోయింది.
హ్మ్.
యథా రాజా తథా ప్రజ అంటారు. నువ్వు ఎప్పుడైతే అట్లుంటావో నీ కార్యకర్త ఇంకెక్కడ ఆగుతాడు?
అవును. హ్మ్.
అవతల వాళ్ళ ఆడవాళ్ళ జోలికి వెళ్ళాడు.
ఒక ముఖ్యమంత్రి నోట ఒక విజయ గర్వంతో కూడిన స్పీచ్ చూసామా ఈరోజు? అంటే శపథం నెరవేర్చుకోవడం ఒకటి, అప్పుడు జరిగిన దాన్ని గుర్తు చేయడం ఒకటి బాబు గారు.
లేదు, అందులో నాకు ఇవాళ ఆయన స్పీచ్లో గర్వం ఏం కనిపించలా, బాధ్యతగా మాట్లాడారు ఒక రకంగా.
హ్మ్. అవునా?
అంటే సభ ఇలా ఉండాలని కోరుకున్నాను నేను అన్నటువంటి బాధ్యతాయుతంగా చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే శపథం నెరవేర్చుకున్నాడు ఆటోమేటిక్‌గా ఒక విజయ గర్వం అనేది ఒక వీరుల్లో కనిపిస్తది.
అదే అనేది గర్వం కాకుండా దాన్ని బాధ్యతగా మాట్లాడారు.
అది కనిపించింది. హ్మ్. హ్మ్.
సభలు ఇట్లా ఉండాలి, సభలో పద్ధతిగా ఉండాలి, అందరికి అవకాశం ఇవ్వాలి, ప్రతిపక్షానికి కూడా అవకాశం ఇవ్వాలి అని మాట్లాడటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఈ మాట బాగానే ఉంటుంది, చేత రేపు పొద్దున్న చూపించాలి.
హ్మ్.
మాట పరంగా అయితే చంద్రబాబు గారు చాలా పర్ఫెక్ట్గా మాట్లాడతారు, పర్ఫెక్ట్ ఇష్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఆచరణలో చూపిస్తారా లేదా అన్నటువంటి నెక్స్ట్ సభల్లో జరిగే తీరును బట్టి ఉంటుంది.
హ్మ్.
నా దృష్టిలో సభ అంటే నేను గమనించినటువంటి అనేక సభల్లో చూసుకున్నప్పుడు పాత రోజుల్లో అప్పుడు అనేవాళ్ళు, మేము ఫస్ట్ కెరీర్లోకి అడుగుపెట్టిన టైంలో సభలు చూసినప్పుడు అంతకుముందు చాలా విలువలు ఉండేవి, పుచ్చలపల్లి సుందరయ్య గారు, వెంకయ్యనాయుడు గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు, జైపాల్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు అనేవాళ్ళు.
హ్మ్.
అదేదో మనం చూడలేదు, లైవులు లేవు ఆ రోజుల్లో.
హ్మ్.
లైవుల సిస్టమ్ అనేది వచ్చింది చంద్రబాబు గారు వచ్చిన తర్వాత.
హ్మ్.
అంతకుముందు లైవ్లు ఉండేది కదా అసెంబ్లీ, అవి పేపర్లో చదువుకుని ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
కానీ మనం లైవులు చూడటం బిగిన్ చేసిన తర్వాత వచ్చేటప్పటికి అప్పటి నేను చూసిన లైవులు ఆ రోజుల్లో లైవులతో పోల్చుకుంటే ఇప్పటి లైవులు చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
సభలకు సంబంధించి చూడాలన్న ఆసక్తి లేదు.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో నేనేం చేసేవాడిని అంటే సిటీ కేబుల్లో ఉన్నప్పుడు కానీ, సీ ఛానల్లో ఉన్నప్పుడు కానీ, తర్వాత తేజాలో ఉన్నప్పుడు కానీ, ఆ టైంలో అంటే తేజాలో ఉన్నప్పుడు అదేంటే కంపెనీ చూస్తుంటుంది, బట్ ఖాళీ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసేవాళ్ళం.
అవును.
సిటీ కేబుల్లో ఉన్నప్పుడు, సీ ఛానల్లో ఉన్నప్పుడు వార్తలు మేమే చేయాలి కాబట్టి ఏం చేసేవాడిని అంటే అవి పెట్టుకుని వింటా ఉండేవాడిని.
హ్మ్.
వింటా ఉండి అక్కడ పాయింట్స్ అన్నీ వస్తాయి సభలో మాట్లాడేటప్పుడు, అవన్నీ చూసుకుని నోట్ చేసుకునేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి సబ్జెక్ట్ ఉండేది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు చూస్తుంటే ఆయన ఏం తిట్టాడు, ఈయన ఏం తిట్టాడు అన్నటువంటి తప్పించి ఇందులో ఓ రకంగా రోడ్డు మీదన ఇద్దరు వ్యక్తులు ఎదురుపడి గొడవలు పడేటటువంటి వాళ్ళు తిట్టుకున్నట్టుంటున్నాయి తప్పించి నిర్మాణాత్మకమైనటువంటి, విశ్లేషణాత్మకమైనటువంటి, బాధ్యతాయుతమైనటువంటి చర్చలు లోపించి చాలా రోజులైంది.
అంతే. హ్మ్. అవును. హ్మ్.
అది దాదాపుగా నాకు కనిపించింది అయితే ఆఫ్టర్ 2009 కనబడుతోంది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి మరణం తర్వాత తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్కి వెళ్ళినప్పటి నుంచి అరుపులు, కేకలు, గొడవలు, తిట్లు, శాపనార్థాలు రెండు సభల్లో కూడా ఇంతే తప్పించి ఎక్కడ కన్స్ట్రక్టివ్గా మనం సభ విందామురా అనేటటువంటి ఆలోచన రానీలా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి వన్ సైడెడ్ ఇదే నడిచింది.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా నడుస్తుందేమో ఆశిద్దాం.
హ్మ్. చర్చించాలంటే ఇద్దరే ఉండాలి. ఈసారి చర్చలే ఉండవేమో, డెసిషన్సే ఉంటాయేమో. సభాపతిగా అయ్యన్న పాత్రుడిని ఎంపిక అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ కూడా ఈసారి చాలా ఆలోచించేశారు. ఎందుకంటే ముందు నుంచి రఘురామకృష్ణరాజు గారికి ఇస్తారేమో, ఆయనకి ఒక ప్రచారం అయితే జరిగింది. ప్రచారం వాళ్ళు ఎవరైనా చెప్పారంటే దానికి సమాధానం ఉండదు, చెప్పరు కూడా, చెప్పలేదు కూడా. కానీ ఆలోచించే ఎంపిక జరిగిందా ఈయన్ని ఎంపిక చేయడం అనేది? రాజుగారిని కావాలనే పక్కన పెట్టారా?
రఘురామకృష్ణరాజు గారు ఆయన ఆశించారు, ఇస్తే నేను ఆయన jagan కి రుచి పెడతాము అన్నట్టు.
అదే. అదే. అదే.
ఇక్కడ చంద్రబాబు గారు అట్లా అనుకుని ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇంకోటి ఈయన రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా సీనియర్ కాదు, అసెంబ్లీలో ఎమ్మెల్యే సీనియర్ అయితే కరెక్ట్గా ఉంటుంది, అందుకోసం ఇట్లా పెట్టి ఉండాలి.
అదేలే. అవును. First time. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మేబీ రేపు ఏమైనా డిప్యూటీ స్పీకర్ ఇస్తారేమో ఆయనకి, కాదనేది ఏముంటుంది.
హ్మ్. హ్మ్. అంటే డిప్యూటీ స్పీకర్ మిత్రపక్షానికి వెళ్తుందేమో, వెళ్దా?
అదే అది వాళ్ళ ఉద్దేశం ఏంటో మనకు తెలియదు కదా.
అదే. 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 హ్మ్.
మండలి బుద్ధప్రసాద్ గారు ఇంతకుముందు డిప్యూటీ స్పీకర్ కాన్సెప్ట్కి వర్కౌట్ అవుతాడని ఆయన పేరు కూడా ప్రచారంలోకి వచ్చింది.
హుహు. హ్మ్.
ఏంటనేది చూడాలి.
హ్మ్.
రైట్, చూద్దాం మొత్తానికి ఈసారి సెషన్స్ ఎలా ఉండబోతున్నాయి. ఫస్ట్ ప్రమాణ స్వీకారాలు, సభాపతి ఎంపిక అయితే అయిపోయింది. డిప్యూటీ స్పీకర్ విషయంలో ఇంకా ఇంకా పెండింగ్లోనే ఉంది, ఎవరికి ఇస్తారు ఏంటి. తర్వాత నిజంగా ఆయన చెప్పినట్టు స్పీకర్గా ఆయన తక్కువగా మాట్లాడి సభ్యులకు ఎక్కువ అవకాశం ఇస్తానన్నారు. ఉన్న సభ్యులందరూ వాళ్లే కాబట్టి వాళ్ళకి అవకాశం ఉంటుందా, ప్రతిపక్షానికి కూడా అవకాశం ఉంటుంది. చూద్దాం సెషన్స్ ఎలా ఉండబోతాయి. నిర్మాణాత్మకంగా ఉండాలని మనం కూడా ఆశిద్దాం.